నమస్తే అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. ఈ అమ్మాయికి వరుడు కావలెను అన్న విషయం గురించి తెలుసుకోబోతున్నాము. ఈ అమ్మాయికి మొదటి మ్యారేజీ అయిపోయినది. ఈ అమ్మాయి భర్త దగ్గర మూడు నెలలు కంటే ఎక్కువ ఉండలేదు. ఈ అమ్మాయి వాళ్ళ భర్త బాగా తాగి హింసించడం వలన ఈ అమ్మాయి భర్త దగ్గర ఉండలేకపోయింది. ఈ అమ్మాయి వయసు ఇరవై ఐదు సంవత్సరాలు. ఈమె యొక్క తల్లిదండ్రులు చిన్నప్పటి నుండే చనిపోవడం జరిగినది. ఈ తర్వాత ఈ బాబాయ్ దగ్గర ఉండి ఈ అమ్మాయికి ఆస్తి మూడెకరాలు ఉంటుంది. ఈ అమ్మాయికి మంచి చదువుకున్నవాడు కానీ జాబ్ హోల్డర్ ఎవరైనా ఉంటే, ఎవరైనా చేసుకుంటే సంతోషంగా చేసుకుంటాననే ఆలోచనతో మా మ్యారేజీ బ్యూరోకు ఇవ్వడం జరిగింది. ఈ అమ్మాయి టెన్త్ క్లాస్ దాకా చదువుకున్నది. ఈ అమ్మాయి యొక్క వయసు ఇరవై ఐదు సంవత్సరాలు. ఈ అమ్మాయి మంచివాడు ఎవరైనా ఉంటే చేసుకుంటాననే ఆలోచనతో మా మ్యారేజీ బ్యూరో తెలుగు ఐడికి.